హలో అండి, welcome to my channel. ఈరోజు అయితే మంచి స్నాక్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. అది రెగ్యులర్గా నేను చేసుకునే స్నాక్సే. ఒక బౌల్ అయితే బొరుగులు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత టమోటా, ఆనియన్స్, కొత్తిమీర అయితే నేను చాప్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. అదే బొరుగుల బౌల్లోకి నేను ఇప్పుడు ఆనియన్స్, టమోటాస్, కొత్తిమీర అయితే వేస్తున్నాను. స్నాక్స్ చాలా ఈజీ, ఇంట్లో ఉన్న వాటితోనే మనమైతే చేసుకోవచ్చు వీడియోలో చూపిస్తున్నట్లుగా. నేను చేసే ఈ స్నాక్స్ బేల్పూరి. మీరు వెయిట్ చేస్తుంటారు రన్నింగ్ వీడియోలోనే, అందుకే చెప్తున్నాను. ఫస్ట్ స్టెప్ బై స్టెప్ అయితే నేను ఇంగ్రీడియంట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. First chilli powder, jeera powder, amchur powder, next chaat masala. మెయిన్గా దీంట్లోకి సాస్ కూడా వేస్తారు, అయితే నేను యూజ్ చేయలేదు ప్రజెంట్. మిక్చర్ వేసాను. ఓన్లీ ఇంట్లో ఉన్న వాటితోనే షేర్ చేస్తున్నాను ఈ స్నాక్స్. నెక్స్ట్ గ్రౌండ్నట్స్ అయితే నేను ఆల్రెడీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నాను సపరేట్. నెక్స్ట్ ఫైనల్గా లెమన్ జ్యూస్, తగినంత అయితే సాల్ట్ వేసుకోవాలి టేస్ట్కి తగ్గట్టుగా. ఒకసారి చెక్ చేసుకుని కొంచెం కొంచెం చెక్ చేసుకుంటూ వేసుకోండి. ఇదంతా ఇప్పుడు బేల్పూరి టైప్లో మనం మిక్స్ చేసుకోవాలి, చాలా బాగుంటుంది. బయట దొరికే బండి పైన లేదంటే ట్రైన్లో ఎక్కువగా మనం ఈ బేల్పూరి చాట్ మసాలా అయితే చూస్తూ ఉంటాము. చాలా ఇష్టం అనిపిస్తుంది. అలా వెళ్ళేటప్పుడు కంపల్సరీ తీసుకొని తినాలనిపిస్తుంది జర్నీలో అయితే.
అలా టేస్టీ బేల్పూరి అయితే రెడీ అయిపోయింది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి.
ఈవినింగ్ స్నాక్స్కి అయితే పిల్లలకి పెద్దలకి అయితే చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. అదే స్నాక్స్ మనం ఇంట్లో ఎలా రెడీ చేసుకోవాలో వీడియో చూస్తున్నారు కదా. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే, ప్లీజ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి రెసిపీస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో ఎండ్ వరకు చూసి ప్లీజ్ లైక్ చేసిన వాళ్ళకి thank you so much అండి. మర్చిపోకుండా లైక్ చేయండి.